పడతాయి పడతాయి. దేని పెన్షన్ కోసమేనా? పడతాయి. ఇంకా లైన్లు ఉంటే పడతాయి డబ్బులు. అకౌంట్ లేదా? ఇవ్వలేదు చేతికి?
నిన్న పని మానుకున్నాం, ఇవాళ పని మానుకున్నాం. 1000 రూపాయలు పోనీయా మనకి? మన దాని మీద కదా బతికిన వాళ్ళు మనం.
అదే.
ఇప్పుడు చూడండి, మరి ఇవాళ ఒక 500 పోనీయా, నిన్న ఒక 500 పోయినాయి. మరి ఎలాగండి మాలంటే బతకాలంటే? మరి ఎలాగండి? నెలకోసారి ఇచ్చి ఎలాగైతే ఎలాగండి. ఒక పిల్లిని నిన్న అత్తమాని ఎండతో తిరిగేవాడిని.
అదే.
లేదు, బ్యాగ్లో పడిపోయి అంటున్నారు. బంగాళా ఇంటికి తెచ్చి ఇచ్చేవారండి. 6 ఏళ్ళు కళ్ళ కట్టుకుని ఊళ్ళో పడి డబ్బులు ఏంటి మాకు ఇచ్చారు.
ఏడ నుంచి వచ్చినారు?
మోకాళ్ళు నొప్పి, నడుము నొప్పి, రాలేకుండా ఉన్నాం సార్ మేము. వాళ్ళకి అక్కడ తెచ్చి ఇస్తూ ఉన్నారు, అడవిలో కూడా తెచ్చి ఇస్తూ ఉన్నారు మాకు.
అడవిలో కూడా తెచ్చిస్తున్నారా?
ఇస్తూ ఉన్నారు.
ఏడికి ఆడికి ఎన్ని కిలోమీటర్లు?
5 కిలోమీటర్లు ఉండదు.
5 కిలోమీటర్లు వచ్చి వాలంటీర్ నీకు ఇస్తున్నారు. ఎన్ని మంది ఉన్నారు ఆడ మీరు?
మేము 9 మంది ఉండం ఆడ.
9 మందికి వచ్చి ఇస్తున్నారు. 9 మందికి పెన్షన్ వస్తున్నాడా?
వస్తుంది.
ఇప్పుడు మీరు ఏడొచ్చి తీసుకుంటున్నారు.